హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మష్రూమ్ బిర్యానీ అనమాట. ఇది వరకు మిక్స్ వెజ్ పులావ్లో నేనైతే మష్రూమ్ తిన్నా కానీ సపరేట్గా మష్రూమ్ బిర్యానీ తినడం ఇదే ఫస్ట్ టైము. ఏడు వందల యాభై గ్రాముల మష్రూమ్ బిర్యానీ. మష్రూమ్ బిర్యానీ అయితే నేనే వండినా, వండడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇక బిర్యానీ చేసి వచ్చేసింది కదా, అందులో ఎగ్గు, మష్రూమ్, చికెన్, మటన్ ఇంకా ఏదైనా చేసి పెడతా అన్నట్టుగా చేస్తా ఉన్నాను అనమాట. బయట నుంచి తెచ్చుకుంటే కొంచెం మరి అది ఫ్రెష్ ఉంటుందో ఉండదో, కొంచెం ఆరోగ్యం ఎక్కువ పాటిస్తాను కదా ఈ మధ్య, అందుకని ఇంట్లోనే చేసుకున్నాం.
మళ్ళీ మష్రూమ్ బిర్యానీ మష్రూమ్ బిర్యానీ అయితే దొరకది. అయితే మష్రూమ్ బిర్యానీ అయితే దొరకది, అందుకని బయట ఆల్మోస్ట్ దొరకది.
బయట దొరకదా బాబా?
ఇక్కడ మన ఏరియాలో అయితే దొరకది దొరకది ఎక్కడన్నా
దొరకదు. ఆహా. ఈ మష్రూమే దొరుకుతుందో దొరకదో అని రెండు మూడు స్టోర్లు దొరకంగా మాకు స్మార్ట్ పాయింట్లో అయితే మష్రూమ్ దొరకడం జరిగింది.
మష్రూమ్ తీసుకొచ్చినాము. సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఒక ప్యాకెట్ వచ్చిళ్ళు. అది ఎంతనో మర్చిపోయినా, అది ఎన్ని గ్రాములు అనేది మర్చిపోయినా.
ఏంటిది ఎంతనో ఎన్ని గ్రాములు?
అయితే ఇది తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి ఉన్నాయని మేము తింటున్నాం ఈరోజు. అవి ఏమి ఉపయోగాలు అనేది వర్షి చెప్తుంది. ఈ పుట్టగొడుగులు పుట్టగొడుగులు అంటే అసలు అయ్యో పుట్టగొడుగులు, ఈ కుక్కగొడుగులు అనేది మేము ఇంకా అట్లాంటిది ఈరోజు మేము
పుట్టగొడుగులు, పుట్టగొడుగులు మష్రూమ్ అని ఇంగ్లీష్లో అంటాం కదా. యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి, యవ్వనంగా కనిపించడంలో తోడ్పడతాయి. అంటే తొందరగా ముసలోళ్ళం కావచ్చు కాదు కావచ్చు. సాధారణ కూరగాయలతో పోలిస్తే అధిక పోషకాలు ఉంటాయట ఇందులో. ఇందులోని లెంటిసైన్, ఎరిటాడెనిన్ రక్తంలోని కొవ్వును కరిగిస్తాయట. రక్తంలో ఉన్న కొవ్వు, రక్తంలో కొవ్వు కూడా ఉంటుందా? బయట కనబడే కొవ్వు కన్నా. గుండె జబ్బులకు మందుగా పనిచేస్తున్నది. పుట్టగొడుగులు సూప్ తాగితే బ్రెస్ట్ క్యాన్సర్ తగ్గుతుంది. ఇట్లా ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయట. అయితే కొంచెం ఆరోగ్యం దృష్ట్యా చర్యలు తీసుకుంటా ఉన్నాం కాబట్టి రైస్ ఇంత క్వాంటిటీ రైస్ పెట్టుకొని ఒక జ్యూస్ కూడా పెట్టుకుంటా ఉన్నాము. ఇంతకుముందు బూడిద గుమ్మడికాయ జ్యూస్,
ఈరోజు ఇదివరకు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగినాం కదా, ఈసారి ఇదేంటి అది కీరా దోశ కీరా దోశ జ్యూస్ మొత్తం పచ్చగా ఉన్నది.
కీరా దోశ జ్యూస్,
ఈ జ్యూసులు కూడా ఎక్కువ తాగుతున్నాము.
ఇంకా ఒక ఫ్రూట్ పెట్టుకున్నాం కదా, అందులో బనానా అనమాట. ఇంకా సూప్ అయితే మా ఆయనకు అంటే ఎక్కువ కారం స్పైసీ ఇష్టపడాడు కాబట్టి సూప్ కన్నా పెరుగు బెస్ట్ అని చెప్పేసి, ఇది ఎట్లా స్పైసీ స్పైసీ ఉంటుంది కదా, పెరుగు వేసుకొని తింటే బెటర్ అని చెప్పేసి సూప్ చేయలేదు, పెరుగు మాత్రమే చేసిన అనమాట.
ఎక్కువ తీసుకోకుండా సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకున్నాము తినడానికి.
అయితే లాస్ట్ టైం తిండి పోటీ డ్రా అవ్వడం జరిగింది కదా, అందుకోసం అని చెప్పేసి ఈ తిండి పోటీలో నేనైతే వెయ్యి రూపాయలు పెడతా ఉన్నా. నాకు బావ ఇచ్చేది వెయ్యి రూపాయలు ఉన్నాయి, మొత్తం కలిపి రెండు వేలు అనమాట. ఈ తిండి పోటీ గెలిస్తే రెండు వేలు వస్తాయి బావ దగ్గర నుంచి.
రెండు వేలు కదా, ఓకే నో ప్రాబ్లం. స్టార్ట్ చేద్దాం ఇక.
బావ టాస్క్ల వారిగా మొత్తం ఒకటే టాస్కా?
టాస్క్ల వారిగా పెడదామా?
టాస్క్ల వారిగా అనుకుని నేనైతే గేమ్ కోసం డైస్ తెచ్చి
సరే అయితే ఫుడ్ అయితే అన్నం ఒకసారి తిందాం. ఈ అన్నం ఒకసారి, బిర్యానీ ఒకసారి తిందాం, మష్రూమ్ బిర్యానీ. ఈ అరటి పండును ఇది ఒకసారి, ఇది
కీరా దోశ జ్యూస్ ఒకసారి, డైస్ ఒక టాస్క్ గేమ్, ఒక చిన్న గేమ్ డైస్తోని.
సరే ఓకే ఓకే
అది థర్డ్ టాస్క్లో గేమ్ ఏముంటుందో చూద్దాము. ఫస్ట్ అయితే మరి ఈ మష్రూమ్ బిర్యానీ మంచి ఇష్టంగా చేసుకున్నాం కదా, ఈ మష్రూమ్ బిర్యానీ మరి ఎట్లుంటుంది ఏందనేది టేస్ట్ చేద్దాం.
చూద్దాం. One two three start.
అట్లా మ్మ్. నెయ్యి వాసన,
ఇదేంది మష్రూమ్ పుల్ల పుల్ల ఉంది.
కొంచెం టమాటాలు వేసిన కదా బా.
అయిపోయింది. కానీ ఆస్వాదించుకుంటూ తిన్నా, అంత ఫాస్ట్గా ఏం తినలేదు, మంచిగా అనిపించింది. నీళ్ళు కూడా ఎక్కువ ఒక బుక్క తాగిన నీళ్ళు అంతే, మస్తు అనిపించింది. అంటే ఈ బిర్యానీ కూడా బాగుంది. మష్రూము అసలు నేను ఎట్లా ఉంటుందో అని అనుకున్నా. అంటే ఎప్పటికీ బయట తిన్నా నేను ఇదివరకు పిజ్జా, ఫామ్ హౌస్ పిజ్జా అని డామినోస్లో తినేది, దానిలో మష్రూమ్ వేస్తారు, కొంచెం కొంచెం వేస్తారు అది కొద్ది కొద్దిగా. ఇప్పుడు ఇంత మష్రూమ్ తిన్నాం,
మా ఆయన అన్నంతో పాటు కర్రీ ఎక్కువ తింటాడు కదా, అట్లనే ఇలా ఒక్క ప్యాకెట్ మష్రూమ్తోనే మష్రూమ్ బిర్యానీకి సరిపోయేది. బిర్యానీ చేస్తే అక్కడ ముక్క అక్కడ ముక్క తగులుతూ సరిపోయేది. రెండు ప్యాకెట్లతో చేపించిండు, మొత్తం బుక్క బుక్క అన్నం కన్నా మష్రూమ్లే ఎక్కువ వస్తానే.
మష్రూమ్ ఎక్కువ ఉన్నది, మంచిగా అనిపించింది. ఇక అంటే ఇంకా మంచిగా ఉంటాం కావచ్చు, ఇంకా మంచి ఆరోగ్యం కావచ్చు. ఇంకా
అయ్యో ఆరోగ్యం ఆరోగ్యం అని అసలు
నాకు ఆరోగ్యం అంటే చాలు కథ, ఇట్లాంటివన్నీ మస్తు పాటిస్తానట్టు బాగా.
ఆరోగ్యం కోసమే ఇంట్లో తయారు చేసుకుంటాను.
ఎక్కువ శాతం ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్డే మేము పోటీలో పెడదామని అనుకుంటున్నాం, అట్లనే చేస్తున్నాం కూడా ఈ మధ్యన.
అదనమాట మంచిగా ఉంది. నాకైతే నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంటే మేము ఇట్లా ఇంట్లో తయారు చేసుకుందాం ఇప్పటి నుంచి అని అనుకున్నప్పుడు అనుకున్నప్పుడు మా ఆయన ఆవు నెయ్యి తీసుకొచ్చిండు అనమాట. ఈ బిర్యానీలో నెయ్యి ఫ్లేవర్ అసలు మస్తు, అసలు మంచిగా కుదిరింది mushroom biryani అసలు.
మాకు త్రీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి పావు కిలో నెయ్యి అన్నట్టు నెయ్యి దొరుకుతుంది మాకు జమ్మికుంటలో ఒక ఆమె ఒక అమ్మ దగ్గర ఆవు నెయ్యి.
నిజంగా చాలా టేస్టీ ఉంది అసలు mushroom biryani అయితే.
ఆయన మష్రూమ్ తిను, అది మంచిది తింటే.
తింటా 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 మంచిగా ఉంది. అట్లా అట్లేం లేదు, ఇట్లా కొన్ని కొన్ని అబ్బా వద్దనిపించింది అట్లా అట్లేం లేదు.
కాకపోతే మరీ ఇది నేను చికెన్ మటన్ లాగా అయితే లేదు, అంటే డిఫరెంట్గా ఉంది. రైస్ ఇలా తింటే అట్లా మనం తిన్న బిర్యానీ లాగా రైస్ అన్నీ వేసినా కాబట్టి వెజ్ తి వెజ్ ఫీలే ఉన్నది.
వెజ్ వెజ్ ఫీలే ఉంది. ఉమ్, ఉమ్,
నాన్ వెజ్ ఫీల్ లాగా ఉంటుంది అనుకున్నాను నేను, ఇంకా నాన్ వెజ్ ఫీల్ లాగా ఏం లేదు, వెజ్ ఫీల్, వెజ్ కూరగాయలు కలుపుకొని తిన్నట్టే అనిపిస్తుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మష్రూము మంచిగా ఉంది. అంటే ఇట్లా చూస్తే ఫస్ట్ చూస్తే ఈ పుట్టగొడుగులు అవి అన్నప్పుడు చిచి అట్లా అనిపించేది ఒకప్పుడు.
ఉమ్.
కానీ ఈ ఆరోగ్య ప్రయోజనాలు తెలుస్తా అంటే అబ్బో పోనీతి ఈ ఆరోగ్యం అయితే మంచిగా ఉంటుంది కదా అని అట్లా మనసుని అట్లా పెట్టుకుంటూ అవుతుంది.
ఎక్కువ మెచ్చుకుంటే దబ్బున నేను మళ్ళీసారి చేస్తా అనుకుంటాను, చెయ్య అనుకుంటాను. మా ఆయన అస్సలు మెచ్చుకుంటలేడు. నిజం చెప్పు బాబు, బిర్యానీ ఎట్లా కుదిరింది?
అరే మంచిగానే ఉంది వర్షి, మంచిగానే ఉంది.
ఆ,
ఇక ఎట్లా ఇక నీకు ఏది ఎత్తుకొని మంచిగున్నా మంచిగున్నా ఎత్తుకొని గంతలే అయింది ఇక
కాదు, అంతసేపు కష్టపడి చేసినందుకు మంచిగా ఉంది అని అంటే
మంచిగున్నది, మంచిగా ఇక గట్నే ఇక మంచిగానే ఉన్నది, అన్నిటి తీరే ఇక ఉన్నది.
ఉమ్,
ఇది కూడా అంత పెద్ద స్పెషల్గా కాకుండా కాయగూరల భోజనం తిన్నట్టే అనిపించింది.
ఉమ్, ఆ, ఉమ్, అంటే ఇది అన్న.
ఇక ఇది ఏమా
ఉమ్, సరే మరి సెకండ్ టాస్క్ సెకండ్ టాస్క్ వచ్చేసి అరటి పండు ఇంకా కీరా దోసకాయ జ్యూసు. అయితే మా ఆయన కీరా దోశ ఎట్లున్నా అంటే అందులో గింజలు తీసేసుడు, తోలు తీసేసుడు, లేకపోతే బూడిది గుమ్మడికాయ జ్యూస్ తాగినాం కదా లాస్ట్ టైము, దాంట్లో కూడా తోలు తీసేసుడు, గింజలు తీసేసుడు అట్లాంటివి ఏం చేయనిస్తలేడు. ఎందుకంటే అందులో కూడా పోషక విలువలు ఉంటాయట, అందుకని అట్లనే జ్యూస్ పట్టమంటాడు. ఇక జ్యూస్ అని ఉన్నది కదా అట్లే పడతాను నేను కూడా. ఇక తోలు గింజలు ఏం లేదు, అంత మొత్తం కీర దోసకాయ ఎట్లున్నది అట్లా కోసినాను లేచిన.
అంతా ఆరోగ్యం, ఆరోగ్య ప్రయోజనాల తిండి పోటీలే ఎక్కువ ఎక్కువ ఉంటాను ఈ మధ్యన.
సెకండ్ టాస్క్ జ్యూస్ తాగి అరటిపండు తినేసేయాలి. ఆ, ఓకేనా?
One two three start.
One two three start. Second task నేనే విన్నర్, ఇంకుంది.
నేను కూడా పోనీ అనే వదిలేస్తా కానీ ఓకే ఓకే ఓకే.
అబ్బ బాబా
ఓ నాకు ఎందుకో ఈ మనసు నాకు ఎందుకో జెండారా నాకు అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది లోక బాంధవుల.
బావ నువ్వు అట్ట ఎప్పుడు అనద్దు బావ, నేను కూడా పోనీ అని వదిలేసిన అంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
అదే అరే ఓకే అట్టగా అట్టగా కానీ అంటే టఫ్ రావాలనే అట్లా అందరం అనుకునే కానీ అట్లా కాదు, అంటే నిజంగా అట్లా ఏం కాదు కానీ ఇంకా అట్లేం కాదు, నేను ఓడిపోయినా సరేనా?
ఆ, ఓడిపోయిన ఏదో ఒకటి చెప్తావు నువ్వు. ఉమ్. ఆ, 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 ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది మనసుకు.
ఓడిపోయి
ఆ, ఇంకా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఒక టాస్క్ బాగా విన్ అవ్వడం, ఒక టాస్క్ నేను విన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మూడో టాస్క్.
సెకండ్ దోస దోసకాయ కూడా మనం ఎప్పుడన్నా ఫుల్గా తిన్నప్పుడు దోసకాయ నార్మల్గా కీరా దోశ తింటే ఆరోగ్యం మొత్తం అంటే మొత్తం బక్కగా అంటే బక్కగా అయిపోతామట, లేకుంటే అంటే బక్కగా అయిపోవడం అంటే ఆరోగ్యంగా ఎక్కువ ఉంటుందట.
అరుగుదల శక్తి ఎక్కువ ఉంటుంది కీరా దోశకు. మంచి చల్లదనం, మనకి ఎప్పుడైనా వేడి చేసినప్పుడు కూడా కీరా దోశ జ్యూస్ తాగినా కీరా దోశ తిన్నా చాలా మంచిది. మేము ఎప్పటికీ ఆ జాగ్రత్తలు తీసుకుంటాము, ఈ జాగ్రత్తలు తీసుకుంటాం చెప్తా ఉంటాం కదా. మేము తిన్న తర్వాత ఖచ్చితంగా నడుస్తూ ఉన్నాం అనమాట. నడిచినప్పుడు పొట్ట ఉబ్బరంగా అనిపిస్తలేదు, అంటే ఫ్రీగా ఉన్నా, కడుపు నిండా తిన్నా కూడా మంచిగా ఫ్రీ అనిపిస్తుంది. నడుస్తున్నాం ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మాకు వీలైనంత టైం అయితే నడుస్తున్నాం. నడిచిన తర్వాత కీరా దోశ తీసుకుంటా ఉన్నాం. మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తున్నాం, అబ్బో తిన్నాం అన్నట్టు అంత ఫీల్ ఉంటలేదు అనమాట. సరే మరి ఇంకో నీకు బ్లూ, నాకు పింక్. అయితే ఈ టాస్క్ వచ్చేసి ఎవరికి ఎక్కువ కౌంట్ అంటే ఇప్పుడు కైలాసం అదే ఉంటుంది కదా, అది ఆడే అంత టైం లేదు, ఒక మూడు సార్లు చాలు, మూడు సార్లు తెలిసిపోతుంది కదా ఎవరికి ఎక్కువ ఉంటుందో కౌంటు.
ఎన్నిసార్లు వేస్తారు అట్లా? ఎన్నిసార్లు వేసాడు? మూడు సార్లు. ఓకే, ఇంకేంది మూడు సార్లు నువ్వు ఇంక అట్లనే నేను వేసినప్పుడు నువ్వు వెయ్యి అయిపోతుంది.
ఒక్క ఒక్కొక్క ఒక్కొక్కసారి నేనేస్తా, ఒకసారి నువ్వే చూద్దాం, లాగే కాదు చూద్దాం.
లేట్ ఎందుకు వర్ష, లాగ్ ఎందుకు? వన్ టూ త్రీ అన్న వాళ్ళు ఇద్దరు వేద్దాం కదా, దానిలో ఒకదాన్ని ఎవరికి వెళ్తారు? మూడు మూడు సార్లు అట్లా ఎవరికి వెళ్తారో చూద్దాం.
ఓకే ఓకే డన్. ఓకే ఆరు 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 ఆరు.
One two
అష్టజమ్మ ఆడినప్పుడల్లా ఎప్పటికీ అష్ట రావాలి అష్ట రావాలి అష్ట రావాలి అని అనుకునేది.
three start.
ఐదు నాలుగు,
నాలుగు ఐదు. ఓకే
నా ఐదు. ఆ నువ్వు జిమ్ముక్కులు అవేం చెయ్యకు బావ ప్లీజ్, నువ్వు తెలుగులో అంత ఇట్లా ఉపయోగించకు, జెన్యున్ కాడు.
అరే సరే వట్టిగా నా
ఐదు.
ఇది అసలు ఈ
తిండి అంటే మన మీదనే ఉంటుంది భారం, ఇంకొక బుక్క మింగితే అయిపోతుంది అనిపిస్తుంది.
పట్టు పట్టు ఏ ఏ నువ్వు లొల్లి పెట్ట కాగు.
గేమ్ కదా, దేవుని మీద భారం.
ఏ వన్ టూ త్రీ స్టార్ట్.
ఐదు మళ్ళీ పది నాది, నీ ఎనిమిదే. ఇది డిసైడ్ చేయబోతుంది రెండు వేలు నాకొస్తాయా బావకొస్తాయా అని.
మూడు నేనే గెలిచిన.
మూడు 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 ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
మూడు సార్లు అయింది, ఐదు సార్లు వేయాలి మొత్తం.
మూడు నా ఐదు పదమూడు, నీ పదమూడు, నీ పన్నెండే.
పన్నెండు. ఏ ఇంకా రెండు సార్లు అయ్యి, ఇంకా రెండు సార్లు, ఐదు సార్లు అయ్యి.
నేనే విన్, నేనే విన్. ఏ ఇంకా రెండు సార్లు ఎందుకు? లేదు నేను మూడు సార్లు అని చెప్పిన గంట మళ్ళీ మాట ఉండదు, మళ్ళీ మాట ఉండదు, మళ్ళీ మాట.
తొండి చేసుకుంటా అంత పిచ్చి పిచ్చి చేసుకుంటూ వచ్చి అంత.
ఏం పిచ్చి పిచ్చి చేసిన బాబు, నీ ముంగిట్లో చెప్పిన గేమ్ ఏందో చెప్పిన, ఆడినాము. తనేమన్నట్టే లాగద్దన్నాడు, సరే అని ఇద్దరం ఒకటేసారి వేసినాము. నాయి కౌంట్ ఎక్కువ వచ్చింది,
అరే ఇదేంద్ర నేను నాకు ఇట్లా అలవాటు అయిపోయింది.
నా పదమూడు, నీ పన్నెండు.
సరే ఓకే.
నేను ఆగు మూడు సార్లు నాలుగే ఎట్లా పడ్డది మీకు?
అవును అది అట్లనే పడుతుంది కావచ్చు.
ఇదండి రెండు వేలు విన్ విన్ విన్. అసలు బావ చెప్పిండు ఐదు టాస్క్లు అంటే ఇట్లా ఐదు తిండి పొట్లు అయ్యేంత వరకు నేను మనీ అని, మొత్తం నాయ విజయాలు ఉన్నట్టున్నాయి అసలు. మొత్తం కౌంట్ ఇట్లా అమ్మా పదివేలు అయితే ఏం కొనుక్కునుడో ఏం చేసుడో అసలు ఏందో నాకేం అర్థమవుతలేదు అసలు. మస్తు సంతోషం అనిపిస్తుంది. నెత్తి నెత్తికి షేవ్ పెట్టుకోద్దట బావతి.
అవునా?
అప్పుడు నేను మళ్ళీ ఫోన్ పట్టుకొని చదువుతాను, నెత్తికి షేవ్ పెట్టుకుంటే ఆ అప అప్రయోజనాలు అని, అంటే ప్రయోజనం లేని చదువుతుంది. అప్పుడు నెత్తికి చేయబెట్టుకుంటే ఇది జరుగుతుంది ఇది అని చదవాల్సి వస్తుంది. అదేం లేదు, గెలిచిన సంతోషంలో ఇక ఇట్లా మాట్లాడుతాను కానీ.
అరే ఇది నాకు నాలుగు అయితే పడ్డది.
<laughs> మళ్ళీ నాలుగు పడ్డది. సరే ఇక ఓడిపోయినాక ఎన్నిసార్లు వేసింది? నేనే రెండు వేలు విన్ అయినా. ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఇట్లా ఆరోగ్య ప్రయోజనం.
మొత్తం ఎంత ఇప్పుడు నీ దగ్గర? ఇంకా రెండు వేలు రెండు వేలు ఇవ్వాలి నీకు అంతే. ఓకే
రెండు వేలు ఏమైంది?
రెండు వేలు ఇవ్వాలిగా. అదే మరి నేనేది అదే
రెండు వేలు ఇవ్వాలి. ఏమైంది బావా?
ఏం కాలేదు అదే. అరే ఎంత ఇవ్వాలి అనేది అదే ఇంకేంది ఇక.
రెండు వేలు పెట్టినా రెండు వేలు ఇవ్వాలి. కాదు, వెయ్యి రూపాయలు ఉన్నాయి కదా పాతవి. నేను అవి ఇవి కలిపి రెండు వేలు పెట్టినా, రెండు వేలు మూడు వేలు ఇవ్వాలి మొత్తం. మూడు వేలు ఇవ్వాలి, ఓకేనా?
ఏమన్నా తెలియదు మరి.
అయ్యా బావ నువ్వు అట్లా చెప్పకు. నేను అంటే నువ్వు ఇస్తానన్నావు కదా, ఖాతా బుక్లో ఆల్రెడీ వెయ్యి రూపాయలు ఉన్నాయి. అయితే ఆ వెయ్యి ఈ వెయ్యి కలిపి రెండు వేలు పెట్టిన. ఇప్పుడు రెండు వేలు గెలుచుకున్నా, పాత వెయ్యి ఇవ్వాలి, ఇప్పుడు గెలుచుకున్న రెండు వేలు ఇవ్వాలి.
మష్రూమ్ తెచ్చింది నేనే, దీంట్లో అరటి పండ్లు తెచ్చింది నేనే, ఆ మసాలాలు తెచ్చింది నేనే, ఈ కీరా దోశ తెచ్చింది నేనే, అన్ని తెచ్చింది నేనే.
అయ్యా దేవుడా, అయ్యో లడ్డు సోన్.
కానీ ఓకే ఇస్తా ఇస్తా. అవన్నీ వంట చేసేది నువ్వు కదా, చేసి ఇస్తా కదా.
ఇక్కడికి వచ్చినాక అవును అవును, ఇక్కడికి వచ్చినాక అన్ని మర్చిపోవాలి.
ఓకే
నేను అది తెచ్చిన, నేను ఇది తెచ్చిన బండికి.
సరే సరే. అరే గిట్ల ఒక్కటే గిట్ల మళ్ళా గిట్ల ఇది ఓకే ఏం కాదులే కానీ ఐదు సార్లు కదా, ఐదు సార్లు అన్నా కదా, చూద్దాం.
ఓకే.
Okay
ఈ డైస్ అయితే ఇట్లా టాస్క్ గేమ్కి ఉపయోగపడుతుందని డైస్ తీసుకొచ్చినాము, మంచిగా పనిచేసింది. దేవుడు నా యందు ఉన్నాడు అన్నమాట. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
thank you, bye bye.
Thank you, bye bye.